వారణాసి సినిమా టీజర్ ఫంక్షన్ లో హనుమంతుడి శక్తిని చులకన చేసి మాట్లాడిన దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి తక్షణమే యావత్ హిందూ సమాజానికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేకపోతే ఆయన దిష్టి బొమ్మతో శవయాత్ర నిర్వహించి నిరసన చేపడతామని జన జాగరణ సమితి రాష్ట్ర కన్వీనర్ ఎస్ఎల్ఎన్ వాసు హెచ్చరించారు. ఈ సందర్భంగా వాసు మాట్లాడారు. ప్రపంచం మెచ్చిన తెలుగు సినిమా దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళికి అదే మన జక్కన్న కాదు కాదు నక్కన్నకు సాక్షాత్తు హనుమంతుడిపైనే కోపం వచ్చేంత బలుపు పెరిగిపోయిందన్నారు.
ప్రపంచం మెచ్చిన తెలుగు సినిమా దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళికి అదే మన జక్కన్న కాదు కాదు నక్కన్నకు సాక్షాత్తు హనుమంతుడిపైనే కోపం వచ్చేంత బలుపు పెరిగిపోయింది. రాజమౌళి నీ సినిమా టీజర్ సెట్టింగ్ విజువల్స్ బయటకు లీక్ అవ్వకుండా, ఎటువంటి సాంకేతిక సమస్యలు రాకుండా నువ్వే జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ హనుమంతుడు నీ వెనక ఉండి నడిపించడానికి నువ్వేమన్నా సమాజాన్ని ఉద్ధరిస్తున్నావా? సినిమాలు నువ్వు తీయకపోతే వేరే వాళ్ళు ఎవరైనా తీస్తారు. ఈ దేశంలో టాలెంట్ కొదవలేదు. అయినా దేవుడిపైన నమ్మకం లేని వాడివి దేవుడినే ఎలా నిందిస్తావు? అంతర్జాతీయ స్థాయి దర్శకుడు అని అహంకారంతో కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతింటాయనే కనీస ఇంగిత జ్ఞానం లేకుండా హనుమంతుని శక్తినే శంకిస్తావా? ఖబర్దార్ రాజమౌళి, హిందూ ధర్మాన్ని అవహేళన చేసిన పెద్ద పెద్ద బాలీవుడ్ నటులు, దర్శకులు కోట్లాది మంది హిందువుల ఆగ్రహానికి ఆహుతై అటువంటి సినిమాలు నామరూపాలు లేకుండా పోయాయన్న సంగతి గుర్తుంచుకోండి. కాబట్టి రాజమౌళి, నువ్వు తక్షణమే యావత్ హిందూ సమాజానికి బహిరంగ క్షమాపణలు చెప్పాలి. లేకపోతే నీ శవయాత్ర చేస్తామని జనజాగరణ సమితి హెచ్చరిస్తుంది.